ఐపీఎల్ రిటైర్మెంట్ కు దగ్గరున్న టీమిండియా దిగ్గజ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కోసం Chennai Super Kings master plan వేసింది. మెగా వేలానికి ముందు అతని అన్క్యాప్డ్ ప్లేయర్ గా తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీనికోసం పాత ఐపీఎల్ రూల్ ని మళ్లీ తీసుకురావాలని బీసీసీఐ కోరింది. ధోని అంతర్జాతీయ క్రికెట్ కు దూరమై ఐదేళ్లు పూర్తవడంతో అతన్ని అన్క్యాప్డ్ ఆటగాడిగా పరిగణించాలని సీఎస్కే సూచిస్తోంది. ఐపీఎల్ రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఈ రూల్ను అమలు చేశారని, మరోసారి ఈ నిబంధనను అమలు చేయాలని బీసీసీఐకి గుర్తు చేసింది. గతంలో అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలికి ఐదు సంవత్సరాలు పూర్తయిన ఆటగాళ్లను అన్క్యాప్డ్ ఆటగాళ్లుగా పరిగణిస్తారు. అయితే చెన్నై సూపర్ కింగ్స్ ప్లాన్ ను సన్ రైజర్స్ హైదరాబాద్ ఓనర్ కావ్య మారన్ వ్యతిరేకించినట్లు తెలుస్తోంది. ఈ రూల్ను మళ్లీ తీసుకొచ్చేందుకు ఒప్పుకోమని స్పష్టం చేసింది. ఈ రూల్ వల్ల దిగ్గజ ఆటగాళ్ల విలువను తగ్గించినట్లు అవుతుందని, గొప్ప ఆటగాడైన ధోని వేలంలోకి రావాల్సిందేనని స్పష్టం చేసింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు మెగా వేలం నిబంధనల ప్రకారం అన్క్యాప్డ్ ప్లేయర్గా రిటెన్షన్ ప్రైస్ నాలుగు కోట్లుగా ఉంది. గత మూడు సీజన్లకు ధోని పన్నెండు కోట్లు తీసుకున్నాడు. ఒకవేళ అతను అన్క్యాప్డ్ ప్లేయర్గా బరిలోకి దిగితే ఐదు కోట్ల కంటే తక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మిగిలిన ఫ్రాంచైజీలు అంగీకరించే అవకాశం కనిపించడం లేదు.